నేను ఆయన పొందిన గాయములను బట్టి స్వస్థపరచబడ్డాను నా వ్యాధిని ఆయన భరించాడు సిలువలో నా శాపమును భరించాడు సిలువలో నా పాపమును వహించాడు సిలువలో ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నదని అషయా యాభై మూడు అంటే ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిది ఫైనల్ చేసేశాడు క్రీస్తు యేసునందు మన దేహమునకు ప్రాణమునకు ఆత్మకు స్వస్థత కలిగింది స్వస్థపరచగలడు ఈ జబ్బు ఆ జబ్బు అని హెచ్ఐవి పాజిటివ్ క్యాన్సర్ క్యాన్సర్ ఎన్ని రకాలు ఉంది అన్ని బ్లడ్ క్యాన్సర్ కావచ్చు ఏ విధమైన క్యాన్సర్ అయినా సరే ఆయన బాగు చేయగలడు కిడ్నీలు ఫెయిల్ అయినాయి ఓకే ఆయన బాగు చేయగలుగుతాడు బ్రెయిన్ సమస్య బాగు చేయగలుగుతాడు పెరాలసిస్ బాగు చేయగలుగుతాడు గ్యాస్టిక్ సమస్య బాగు చేయగలుగుతాడు నీ సర్వ శరీరము నిర్మించిన వాడు ఆయనే ఆయన చిత్తమైతే ఆయనకిష్టమైతే ఒక్క మాట సెలవిస్తే పాడైపోయిన నీ దేహం మొత్తం తిరిగి నూతన పరచబడిద్ది దేవునికి మహిమ చేయలేడు చెప్పు ఇంకా క్రీస్తు ఏం లభించింది మనకి స్వస్థత దానికి ముందేం లభించింది పూర్ణశాంతి సగం పూర్ణ పూర్ణశాంతి ఆనుకోవాలి అదే సాధన చేయాలి కొంతమందిని చూశానుండో ఈ మొండోళ్ళు నో లెక్కచీర్రు ఏదన్నారని నాకేం భయం ఆయన ఉన్నాడు నాకేం భయం అప్పులోళ్ళు వచ్చి రోడ్డు నేస్తారేమో ఏయ్యని ఆయన ఉన్నాడుగా ఆయన చిత్తం అయితేనేగా ఆయన చిత్తం లేకుండా నా పాత్ర ఎవడైనా ముడతాడా ఆయన చిత్తం లేకుండా ముడితే అక్కడే పడిపోయింది చెయ్యి మళ్ళీ నేనే ప్రార్థన చేయాల స్తోత్రం ఇంటికి వచ్చి వాడు ముట్టి రోడ్డు మీద వేసాడంటే చిత్తం అయింది అంతే కానీ అవమానానికి ఆయన అప్పగిస్తే ఆ అవమానం అనే గిన్నెలోనిది త్రాగకుందునా నా కోసం వచ్చి ఆయనే అన్న అవమానాలు పడితే ఆఫ్రాలు నేనెంత రాజాది రాజా వచ్చి అన్ని అవమానాలు పడి అంత సహిస్తే ఏది నేను చేసిన పాపాలకి ఆయన అన్ని బాధలు పడితే నేను చేసిన అప్పులకి నేను ఇంత అవమానం పడతా కదా అరే రే ఏం ఫీల్ అవుతారు ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు చచ్చిపోవాలనిపిస్తుంది పో తాతాళాని వా చచ్చిపో ఏంది పోయేది చచ్చిపోయేది అవమానపరిస్తే అవమానం పొందు నిన్ను అవమానపరిచిన వాళ్ళు అంటూ ఉండాలి ఎందుకంటే రేపు నిన్ను దేవుడు ఆశీర్వదించినప్పుడు వాళ్ళు తల దించుకోవద్దు దించుకోవాలా లేదా ఆ అనుభవాలు ఇస్తే ఆనందంగా స్వాగతించు దేవుని మహాకృపను బట్టి కొంతమంది వాళ్ళు ఉన్నా కొంతమంది ఉన్నా రెండిటినీ కలిపి సంతోషంగా స్వాగతించాం ఒకప్పుడు అవమానపరిచిన అందరూ ఇప్పుడు తల దించుకొని పక్కకి వెళ్ళిపోతా ఉన్నారు అందుకే పాట పాడుకున్నా నీ స్థితి చూసి నవ్విన వారే సిగ్గుపడే దినమొచ్చేరులే నీ స్థితి చూసి నవ్విన వారే సిగ్గుపడే దినమొచ్చేరులే విడుదల సమీపించేను నీకు వెళ్ళు

దొరకలేదా సమా శాంతి సమాధానాలు చెప్పు పరిశుద్ధాత్మ ఆత్మరక్షణ పాపక్షమాపణ అవసరాలకు సమాధానం ఇంకేం కావాలి ముగింపు క్రీస్తు యేసునందు అన్నీ దొరికాయి నీకు కావాల్సినవన్నీ ఆయనలోనే ఉన్నాయి ఏం కావాలి ఏసుకెళ్ళి చూడు ఏసుకెళ్ళే చూడు భయం కలిగిందా ఆయనకెళ్ళి చూడు ధైర్యం దొరుకుతుంది ధైర్యం ఎంత ధైర్యం నిత్య జీవం దొరికింది క్రీస్తు యేసునందు దేవుని కుమారుడు కుమార్తె అనిపించుకునే కుమారత్వం కుమార్తె తత్వం దొరికింది దేవుణ్ణి నాన్న అబ్బా తండ్రి అయ్యా డాడీ డాడీ అనుకునే అంత స్వతంత్రం దొరికింది దేవునితో దేవుని దగ్గర లేకపోతే ఇంత చనువు ఎక్కడదమ్మా మనకి దేవుడితో మనమే పెద్ద పరిశుద్ధులమైంది మనము మన బతుకులు మనం వచ్చి దేవునితో ఇంత చనువుగా వ్యవహరిస్తున్నామంటే ఎవరి దయా క్రీస్తు యేసునందు దొరికింది మనకి ఈ సామీప్యం తండ్రితో ఆ దహించు అగ్ని అయిన దేవునితో ఈ రోజు కూర్చొని డాడీ తండ్రి అబ్బా అయ్యా నానా నానా అనే అంత స్వాతంత్ర్యం క్రీస్తు యేసునందు దొరికింది ఒక మానవుడికి కావలసిన సమస్తము ఏసునందు సాతాను మీద జయము దొరికింది మనకి శత్రువు మీద జయము దొరికింది మనకి ఏసునందు ఇక రాసుకుంటే ఇన్ని అన్నీ యేసునందే దొరికినాయి సేవ దేవదూతలకు దక్కని సేవ చేసే భాగ్యం యేసునందు దొరికింది దేవునితో కలిసి జత పని చేసే భాగ్యం యేసునందు దొరికింది కాబట్టి ప్రిధారా కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో నీ ప్రతి అవసరమూ తీర్చును అన్న మాటలో దేవుడు శరీరానికి కూడా దేవుడు ఆత్మకు మాత్రమే కాదు శరీరక్కర్లకు కూడా ఆయన చాలిన వాడు కాబట్టి పొద్దుస్తమానో చాలేమన్నా ఆత్మ గురించే చెబుతున్నాడు శరీర గురించి ఎప్పట్లో అనుకోవద్దు శరీరానికి కూడా ఎసయ సహాయకుడు అందుకే ప్రార్థన విజయాలు పెడుతుంది దేవుడు ఇట్లా కూడా కార్యాలు చేస్తున్నాడని ఆన్లైట్లో సాక్ష్యాలు చెప్పమంటే ఎన్ని సాక్ష్యాలో కాబట్టి ఇప్పుడు మనం ఏమి చేయవలను ఆయన మీద ఆనుకోవాలి అన్నాడు ఆనుకొనుట అంటే ఆయన ఎందు విశ్వాసం ఉంచుట నిజంగా ఆయన్ని మనం నమ్మితే ఒక చిన్న మాట చెప్తా ఎగ్జాంపుల్ నేనున్నా నేను డబ్బులు ఉన్నది మీకు నమ్మకం ఉందనుకో మీ అవసరానికి నేను ఇవ్వగలనని నమ్మకం ఉందనుకో మీరు నా దగ్గరికి వస్తారా రారా నిజంగా చెప్పండి నిద్ర లీస్ చెప్పండి లేచారా వస్తారా వస్తారా రారా వస్తారు వచ్చేం చేస్తారు మరే ఏందమ్మా అంటా నేను ఏంద ఏందమ్మా అంటే ఏం తమ్ముడు అంటే నేనేం చేయాలా నా దగ్గరికి రావటం రెండవది నన్ను అడగటం అనేది ఉంటుంది వచ్చి నన్ను అడుగుతాం నా మీద నమ్మకం ఉంటే అలాగని అందరు కలిసి నిజంగా వచ్చారు ఎట్టుకోవాలో నాకు కూడా తెలియదు అయితే భయం లేదులే ఒకవేళ అందరు కలిసి వచ్చినా కూడా ఏసై ఉన్నాడుగా అది ధైర్యం హలో లూయా కరోనా టైంలో ఆ ధైర్యంతో రండి అని చెప్పింది నిజంగా ఎంతమంది వచ్చారు అంతమందికి ఇచ్చేటట్టు చేశాడు దేవుడు ఒక పక్క ఇస్తూ ఉండి ఒక పక్క వస్తూ ఉన్నా మామూలు విషయం అసలు ఈరోజు ఇప్పుడు ఈ పరిచయం జరగటం కూడా ఒక ఎంత ఏంది మనం చేస్తున్న పని సామాన్యమా ఒక నెలకొచ్చి నలభై నుంచి యాభై క్వింటాల రైస్ వండి పెట్టడం అంటే ఏంటండి ఎట్లా సాధ్యం ఆయన వైపు చూసినందున జరుగుతుంది ఈ కార్యం అంతా ఆయనే ధైర్యం ఆయనే భరోసా ఆయనే ఒకవేళ నేను అన్నానని నిజంగా అందరూ వచ్చారు అనేది ఏం లేదు రాండి నిజంగా లేకపోతే ఉన్నదే తలా కొంచెం ఎప్పుడు అడ్డు పెట్టావు అబ్బా ఇంతమందికి ఉందా మీరు తెచ్చిందే ఉంటుందిగా అదే స్తోత్రం అవసరమైతే దాన్నే దేవుడు దీవించి డబల్ డబల్ చేస్తాడు నా దగ్గర ఉంది అనే నమ్మకం నీకుంటే ఇచ్చే మనసుంది అనే నమ్మకం నీకుంటే ఖచ్చితంగా నువ్వు అటు ఇటు వెళ్ళవు నా దగ్గరికి వస్తావు రెండవది అడుగుతావు అడిగి వెళ్ళిపోవు నేను ఇచ్చిందాక నిరీక్షిస్తావు క్రైస్తులు ఈ రాత్రి అది చెయ్యాలి మనం ఏసయ్య శ్రీమంతుడు అని నువ్వు నమ్మితే ఆయన ఎల్షెడ్డాయ్ సర్వశక్తి గలవాడు అని నువ్వు నమ్మితే ఆయన్ని ఖచ్చితంగా ఆశ్రయిస్తావు ఆయన్ని అడుగుతావు సమాధానం కొరకు నిరీక్షిస్తావు ఖచ్చితంగా సమాధానం పొందుతావు